నా తోడుగా ఉన్నవాడవే.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభువునందు మికిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం క్రీస్తు ప్రభు ఎవరో తెలుసా? ఈనాడు పునీత జెరోము గారి పండుగను కొనియాడుతున్న సందర్భంలో జెరోము గారు చెప్పిన ముఖ్యమైన మాట, పరిశుద్ధ గ్రంథం తెలియకపోతే క్రీస్తు ప్రభు ఎవరో నీకు తెలియదు అంటున్నారు. నిజమే ప్రియులారా, చాలాసార్లు మనకు ప్రభు తెలుసు అంటున్నాము, కానీ పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించలేకపోతున్నాం. మన జీవితంలో అత్యంత ఉత్తమమైన గ్రంథం, ముక్తి మార్గాన్ని ఇచ్చే గ్రంథం, మార్గ చూపరిగా నిలిచే గ్రంథం, పాపులను పరిశుద్ధులుగా చేసే గ్రంథం, పరలోక మార్గానికి బాటను వేసే గ్రంథం పరిశుద్ధ గ్రంథం. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని పునీత జెరోము గారు లతీన్ భాషలోకి అనువదించడం జరిగింది. 30 సంవత్సరాల కఠోరమైన దీక్ష చేస్తూ, ఏకాంతంగా ప్రార్థన, ఉపవాస క్రియలు చేస్తూ ఈ పరిశుద్ధ గ్రంథాన్ని రాయడం జరిగింది. ప్రియులారా, అంత కష్టపడి ఆయన రాసిన గ్రంథాన్ని ఈనాడు మనం దేవుని మూలలో పెట్టి మర్చిపోతున్నాం. అందుకే పునీత జెరోము గారు ఏమంటున్నారంటే, పరిశుద్ధ గ్రంథాన్ని ప్రేమిస్తున్నావా? ఎవరెవరైతే పరిశుద్ధ గ్రంథాన్ని ప్రేమించగలుగుతారో ప్రభువుని ప్రేమించగలుగుతారు. ఎందుకనగా ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను, ఆ వాక్కే మానవుడై మానవుల మధ్య ఉండెనని యోహాను శుభవార్త 1వ అధ్యాయము 1 నుండి 4 వచనాలు సెలవిస్తున్నాయి. ప్రతి క్రైస్తవుడు కూడా విధిగా పరిశుద్ధ గ్రంథాన్ని ప్రేమించడం మొదలు పెడితే ప్రభుని ప్రేమించడం మొదలెట్టినట్లే. అందుకే నేను ఈరోజు ధ్యానాంశంగా క్రీస్తు ప్రభు ఎవరో తెలుసు అని అడగడంలో ఉన్న అంతరార్థం ఏంటంటే, పరిశుద్ధ గ్రంథాన్ని మొదటగా మనం ప్రేమించడం మొదలెట్టినప్పుడు ప్రభువుని మనం ప్రేమిస్తున్నాము. వాక్య రూపధారి అయిన క్రీస్తుని మనం ప్రేమిస్తున్నాము. దివ్య బలి పూజలో 2 భాగాలు ఉన్నాయి. వాక్య భోజనం, ఆత్మకి ఇవ్వబోయే దివ్య సత్ప్రసాదం, ఆత్మీయ భోజనం. కాబట్టి ప్రియులారా, వాక్యాన్ని ప్రతిరోజు మనం ప్రేమించడం మొదలెడితే ఆ వాక్యం మనకు జ్ఞానాన్ని ఇస్తుంది, ఆ వాక్యం మనకి బుద్ధిని చెబుతుంది, ఆ వాక్యము మనకు మార్గ చూపురిగా ఉంటుంది. అందుకే కీర్తన 119 వచనం 105లో నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది అంటున్నాడు దావీదు కీర్తనకారుడు. కాబట్టి ప్రతిరోజు ఆ వాక్యాన్ని చదవడం ప్రారంభించాలి.
ప్రేమించడం ప్రారంభించిన వాడు ధ్యానించడం మొదలు పెడతాడు. ప్రేమించలేని వాడు ధ్యానించలేడు. దేవుని యొక్క వాక్యాన్ని ఎవరెవరైతే ధ్యానించడం మొదలెడతారో దేవుడు వారి హృదయాలలో కొలువైయుండి వాసము చేయడానికి ఇష్టపడుతుంటాడు. ఈనాడు మన హృదయాల నిండా కలతలు, మన హృదయం నిండా శోధనలు, మన హృదయం నిండా లేనిపోని లోక ఆశలతో నిండిపోవడానికి కారణం హృదయములో దేవుని యొక్క వాక్యానికి ధ్యానించలేకపోవడం. అందుకే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని దర్శింతురని మత్తయి శుభవార్త 5:8 సెలవిస్తున్నారు ప్రియులారా. అందుకే ప్రతిరోజు మనం దేవుని యొక్క వాక్యాన్ని ప్రేమించాలి. ఇక రెండవదిగా ప్రతిరోజు ఆయన వాక్యాన్ని కొంతసేపు ధ్యానించడం మొదలు పెట్టాలి. ధ్యానము ద్వారా మన మనస్సు ప్రశాంతతను చేకూర్చుకుంటుంది. ధ్యానము ద్వారా క్రీస్తు ప్రభుని మనలోకి ఆహ్వానించుకోగలుగుతాం. ధ్యానము ద్వారా ప్రభుతో సహవాసం చేయగలుగుతుంటాము. అందుకే దావీదు కీర్తన 1లో చూసినట్లయితే ప్రభు ధర్మశాస్త్రాన్ని నిరంతరం పారాయణం చేయువాడు ధన్యుడు. నిజమే ప్రియులారా, ప్రతిరోజు ఆయన వాక్యాన్ని, ఆ పరిశుద్ధ గ్రంథాన్ని పారాయణం చేయాలి, లేకపోతే ధ్యానించాలి. ఈ కార్యాలు చేయడం ద్వారా దేవుని యొక్క అనుగ్రహాలకు ప్రీతిపాత్రులుగా మారుతాము. మన పునీతులందరూ పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించి దేవుని యొక్క అనుగ్రహాలు పొందుకున్నారు. పాపులుగా ఉన్న వాళ్ళు పరిశుద్ధులుగా మారిపోయారు. కాబట్టి పునీత అగస్టీన్ వారు మొదటి జీవితంలో కొంతగా లోకాస్తులతో నిండిపోయినా ఎప్పుడైతే దైవ వాక్యాన్ని ధ్యానించడం మొదలుపెట్టాడో ఆయన అమితంగా ప్రేమించడం మొదలెట్టాడు. కాబట్టి ప్రియులారా, ఈనాడు పునీత జెరోమ్ గారి పండుగ సందర్భంగా దేవుని వాక్యాన్ని ప్రేమిస్తున్నావా? దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తున్నావా? దేవుని వాక్యాన్ని పారాయణం చేస్తున్నావా? అంతేకాక దేవుని యొక్క వాక్యాన్ని తల్లి మరియలాగా హృదిలో దాచుకోగలుగుతున్నావా? చాలాసార్లు అనేక వాక్యాలు వింటాం, ఏ వాక్యం కూడా హృదయంలో ఉంచుకోం. మదర్ తెరేసా ఈ నా అత్యల్పుల్లో ఎవరికి సహాయం చేసినా నాకు సహాయం చేసినట్లని ఆ ఒక్క వాక్యమే ఆమె జీవితాన్ని మార్చింది. పునీత ఫ్రాన్సిస్ శౌరు వారు మానవుడు లోకమునంతటినీ సంపాదించి తన ఆత్మను కోల్పోతే లాభం ఏముందన్న వాక్యమే ఆయన హృదయంలో దాచుకున్నాడు, పరిశుద్ధునిగా మార్చింది. మరి నిన్ను నన్ను మనందరినీ కూడా పరిశుద్ధులుగా చేసే వాక్యాన్ని ప్రేమిందాం. క్రీస్తు ప్రభు తెలియాలి అంటే పరిశుద్ధ గ్రంథాన్ని ప్రేమించాలి. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్.